Hello hi, welcome back to my channel. Today recipe వచ్చేసి చికెన్ ఫ్రై అండి. నీచు వాసన లేకుండా చికెన్ ఫ్రైని ఎలా అయితే తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే గ్యాస్ పైన నేను ఒక కళాయి అయితే పెట్టేసుకున్నానండి. దానిలోకి సరిపడిన అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకుందామండి. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. దీనిలోకి అయితే నేను ఒక కప్పు అంటే 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసేస్తానండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే అండి, మూత పెట్టేసుకుందాము. ఓకే, ఆనియన్స్ వేగినాయో లేదో చూద్దామండి. ఆనియన్స్ అయితే చక్కగా వేగిపోయాయండి. దీనిలో మనమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేద్దాం చూడండి. అప్పుడే తరిగిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయింది. దీనిలో మనం ఇప్పుడైతే చికెన్ యాడ్ చేద్దాం చూడండి. ఆల్రెడీ నేను చికెన్ని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని దీనిలో వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వేసి ఒకసారి తిప్పుకోవాలండి. సో ఇప్పుడైతే గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామండి. ఓకే అండి, ఒకసారి అయితే మూత తీసి చూస్తాను. చికెన్ అయితే చక్కగా ఉడుకుతుందండి. ఒకసారి తిప్పుకుందామండి. దీనిలో ఇప్పుడైతే నేను కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తానండి. ఉప్పు వేయడం వల్ల కొంచెం వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడికిపోతుందండి. టేస్ట్ తగ్గ ఉప్పు అయితే వేసేసానండి. దీన్ని అయితే ఒకసారి తిప్పేసుకుందామండి. తిప్పేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి అయితే మూత అయితే తీసి చూస్తాను. చికెన్ అయితే చక్కగా ఉడికిపోతుంది. దీనిలో నేను ఒక మీడియం సైజు టమాటాని అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. టమాటాని వేసి ఒకసారి అయితే కలపండి ఫ్రెండ్స్. కలిపేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేద్దాం. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందామండి. ఓకే, ఒకసారి అయితే మూత తీసి చూసేద్దామండి. ఇప్పుడు టమాటా కూడా బాగా వేగింది. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. సో ఇదైతే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను దీనిలో వచ్చేసి కారము 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్, అదేవిధంగా ఒక టేబుల్ స్పూను గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఒకసారి అయితే మొత్తం తిప్పేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి మూత అయితే తీసి చూసేస్తున్నాను. ఫ్రై అయితే చక్క దగ్గరగా ఉడికేసిందండి. సో దీనిలో ఇప్పుడు మనము మజ్జిగ చీల్చి కట్ చేసిన 2 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నాను. ఓకే అండి, ఒకసారి అయితే మూత తీసి చూస్తున్నాను. ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. సో ఫ్రై అన్నది అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో దీంట్లో నేను కరివేపాకు అయితే వేస్తున్నాను చూడండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్రై టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, కరివేపాకు వేసి తిప్పుతున్నాను. సో ఫైనల్గా అయితే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది కర్రీ రైస్లో కానీ చపాతీల్లో కానీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదైతే రైస్లోకి అయితే బాగుంటుందండి. ఇంకా మనం చారు ఏమీ లేకుండా ఎలా అయితే తినేయచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి కామెంట్స్లో నాకు తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. Bye friends.